నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో డాక్టర్ల పైన దాడి చేసే రోగులు ఎక్కువైపోతూ ఉన్నారు. అలాగే రకరకాల కారణాలతో అయితే డాక్టర్ల పైన దాడులు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క దాడులను మనం చూసుకుంటే కువైట్లోని డాక్టర్ల సంఘం కూడా ఖండించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యుడు క్లినిక్ లోపల విధులు నిర్వర్తిస్తూ ఉండగా రోగి దాడి చేసిన ఘటనను ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఖండించింది. ఈ దాడిలో వైద్యుడి శరీరం పైన వివిధ రకాల గాయాలు మరియు అలాగే గీతలు పడ్డాయి. ఆ పైన దుండగుడు అక్కడ నుంచి పారిపోయాడు. ఇది ఆరోగ్య కేంద్రాలలో పనిచేస్తూ ఉన్న కార్మికులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, సిబ్బంది భద్రతను స్పష్టంగా ఉల్లంఘించడమే అని చెప్పేసి వైద్య వృద్ధికి సంబంధించి చట్టం నెంబర్ 70/2026 ప్రకారం ఈ చర్య సిగ్గుచేటు మరియు నేరపూరిత ప్రవర్తనని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. దాడి చేసిన వ్యక్తిని చట్ట ప్రకారం జవాబుదారీగా ఉంచేలా చూసుకోవడానికి సంబంధిత అధికారుల సమన్వయంతో అవసరమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నాము. భద్రతా చర్యలను వెంటనే తీసుకుంటూ ఉన్నట్లు ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ అహ్మద్ ఆల్ అవాదీ గారు మరియు మంత్రి under secretary doctor Abdul Rahman Al Mutairi గారు దాడికి గురైన వైద్యుడి పరిస్థితిని స్వయంగా తనిఖీ చేసి అతని యొక్క వివరాలైతే తెలుసుకోవడం జరిగింది. ప్రస్తుతం దాడి చేసి పారిపోయిన వ్యక్తిని అదుపులోకి తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మంత్రి గారు కూడా తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.